ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూద్దాం.
మరియు మద్యముతో మత్తి మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులైయుండుడి.
ఆత్మలో మత్తిల్లి ఉండండి అని ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇది నువ్వు ఆజ్ఞగా తీసుకోకపోతే, ఇది నీకు ఆజ్ఞగా అర్థం కాకపోతే, అనుదినము ఇది నీవు అనుభవించాల్సిన ఒక అనుభవము. ఆ అనుభవం కొరకు నువ్వు ఆయన సన్నిధికి కనబడాలి, ఆయన సన్నిధిని గోజాడాలి, ఆయన సన్నిధిలో వెతకాలి. ఆయన సన్నిధిలో ఆయన ఆత్మతో నింపబడేంత వరకు నీవు ఆయనకు సమయం ఇవ్వాలి, ఓపికతో నీవు సమయం ఇవ్వాలి. ఇది కనుక చేయకపోతే ఇది కనుక చేయకపోతే మనకు తెలియకుండానే ఇస్కరియోతు యూదా ఆత్మ పనిచేస్తుందండి మనలో. మనకు తెలియకుండానే పేతురు ఆత్మ పనిచేస్తుందండి. పేతురు ఆత్మ తెలుసు కదా, పరిశుద్ధాత్మతో నింపబడక ముందు తోమా ఆత్మ మనలో పనిచేస్తుందండి. యేసు పరిశుద్ధాత్మతో నింపబడక ముందు యేసుక్రీస్తు శిష్యులలో పనిచేసిన ఆత్మ మనలో పనిచేయడం ప్రారంభమవుతుంది. అందుకని యేసు ప్రభు వాళ్ళను వాళ్ళ ఆయన వెంట తిప్పి ఆయన వెంట తిప్పుకొని ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు చేశాడు. కానీ అవి ఏవి కూడా వాళ్ళని మార్చలేదండి, ఏవి కూడా మార్చలేదు. అప్పటికి మాత్రం ఆశ్చర్యపోయారు, మళ్ళీ వాళ్ళ తడాక వాళ్ళదే. అవునా కదా? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో యేసుక్రీస్తుని అప్పగించింది ఎవరు? మనల్ని వెలపెట్టి కొనేవానిని ఒక వెలకు అమ్మినవాడే ఇస్కరియోతు యూదా. ఎవరైనా? ఎవరి శిష్యుడు? లూసిఫర్ శిష్యుడా? ఎవరి శిష్యుడు? అనుదినము మన క్రైస్తవ జీవితంలో పరిశుద్ధాత్మతో నింపబడకపోతే ఇంకో ఆత్మతో నింపబడతాం మనకు తెలియకుండానే. అదేంటంటే ఇస్కరియోతు యూదా ఆత్మ, పేతురు ఆత్మ. నాకు తెలియదబ్బా, మా అమ్మ మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, మా నాన్న మీద ఒట్టు, మా అత్త మీద ఒట్టు, మా మామ మీద ఒట్టు, అసలు నా మీదనే ఒట్టు, ఎవరో తెలీదు. సమయానికి మనకెవరో తెలియదు యేసు ప్రభు. తోమా అన్నీ నేను నమ్మాలంటే ఇట్లా ఉంటేనే నమ్ముతా, ఇది ఇది ఇట్లా ఉంటేనే నమ్ముతా. మనకు తెలియకుండానే పరిశుద్ధాత్మతో మనం నింపబడకపోతే మనకు తెలియకుండానే ఇటువంటి ఆత్మలన్నీ పనిచేస్తాయండి.